అరే బాబు, మీరు అమ్మకు పుట్టారా కుక్కలు క్రాచ్ చేస్తే పుట్టారా నాకైతే అర్థం కావట్లా.
ఒక్కడు కూడా వదలలేడు.
ముందు ఆ పాట మొత్తం వినండి, విన్నాక మాట్లాడండి బరాబర్.
అవే పోయింది కదా నాకు.
ఎవరు
ఆపోజిట్గా రెండు వచ్చి మాట్లాడండి, నేను మాట్లాడతా ఎవరైనా సరే. అర్థమైందా? సాంగ్ బాగుంది, బూత్ సాంగ్ అయితే ఏం కాదు అది. పాట వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తారు. అది ఇందాక ఒక వీడియో చూసా, అన్న మా మేనల్లుడు వచ్చి మడత పెడతాను వచ్చింది, తర్వాత ఏమొస్తుంది మామయ్య అని అడగటం జరిగింది అని చెప్పి బరాబర్ చెప్పు, దాంట్లో భయం ఏముంది? అమ్మాయిలే ఇప్పుడు బూతులు మాట్లాడుతుంటే దాంట్లో సాంగ్ ప్లే అయితే మీరు చెప్పడానికి భయం ఏందబ్బా, నాకు అర్థం కావట్లా. లేకపోతే మీకేమి దొరకట్లేదా ఆయన్ని ఏ రకంగా ట్రోల్ చేయాలని చెప్పు. ఎవడైనా ఈ వీడియో కింద జై మహేష్ బాబు అని కామెంట్ పెట్టండి. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా సరే జై మహేష్ బాబు అని చెప్పండి. అర్థమైందా? తప్పుగా మాట్లాడితే లంజోడకలారా అడ్డంగా కోసేస్తా. పేరు ఆదించుకో, బెజవాడ కృష్ణ. అర్థమైందా? ఎవడో కూడా ఏ హీరో నుంచి కూడా తప్పుగా మాట్లాడతాకి ఏ నా కొడుకు సరిపోడు.
మంచి పద్ధతి కాదు. అదే మహిళ
అది వాళ్ళు చేస్తున్నారు, నీకు నచ్చితే చూడబాయ్, లేకపోతే స్ట్రోల్ చేయి. నీకు చేయాల్సిన అవసరం ఏంటి నాకు అర్థం కావట్లా. అమ్మక పుట్టలో నువ్వు కుక్కలు క్రాచ్ చేస్తానే పుట్టారు మీరు, నాకు అర్థమవుతుంది. అలాంటి నా కొడుకులే ఇలా చేసేది అడ్డదిడ్డంగా.
సౌకర్యాలు బాగున్న వాళ్ళందరూ
డాన్స్ బాగుంది, మ్యూజిక్ బాగుంది, సాంగ్ ఉన్న మళ్ళీ వాళ్ళిద్దరు కాంబినేషన్ బాగుంది. వాళ్ళిద్దరు డ్యాన్స్ అయితే వేరే లెవెల్ అసలు. ఆకాశంలో నైట్ మెరుస్తుంది వెన్నెల, గుంటూరు కారంలో మెరిసింది శ్రీలీల.
జరగడం వల్ల ఏమవుతుంది?
చితక్ కొట్టేసింది డ్యాన్స్ మాత్రం.
బతకటం తీసేస్తే అందరం పైకి లేనోడందరూ పైకి పోవాల్సింది.
క్యూట్ క్యూట్గా స్టెప్పులు ఇద్దరి కూడా 25 సంవత్సరాలలో మహేష్ బాబు గారు అనిపించారు.
నిన్నటి నిన్న ఈ హైదరాబాద్లో, ఈ తెలంగాణలో
చితక్ వచ్చేసిందని చెప్పుకోవచ్చు.
అంత పెద్ద హీరో Kurchithataను రిఫరెన్స్గా తీసుకుని ఆ వర్డ్ని ఆ సాంగ్లో పెట్టడం మీ ఒపీనియన్ ఏంటి?
రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఖచ్చితంగా బస్సు పథకం పెట్టారు.
తాతకు ఇంకా సినిమాలో కూడా ఒక డ్యాన్స్ వచ్చే ఆఫర్ ఉండే కానీ కొంచెం కొంచెం మిస్ అయిపోయింది అనమాట. ఆయన దొరకలేదంట. లేదంటే తమన్ మాట్లాడి నిన్న కొంచెం 1 lakh rupees maybe help అయితే చేసారంట ఆ డైలాగ్ పెట్టినందుకు. గ్రేట్ అని చెప్పుకోవచ్చు Kurchithata.
ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు బాగున్నాయి,
thanks అన్న.
కళ్ళు పోతున్నాయి.
వాళ్ళకి ఖజానా గిజానా బాగుంటుంది, బాగా తింటారు, పరుస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒకటి, ఉచిత పథకాలు తీసి తీసి అన్నా కూడా ఫస్ట్ వాళ్ళంతా ఒకటి తీసేస్తే బాగుండు.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు బ్రో.
చాలా రాంగ్ ఇది.
బరాబర్. అయ్యో
మళ్ళీ
ఏదో ఒకటి చెప్పు Kurchithata గురించి.
చెప్పు.
Kurchithata సాంగ్ మాత్రం వచ్చింది, బీభత్సంగా ఉంది సాంగ్, వేరే లెవెల్. ఇక్కడనే ఉంటుండే Kurchithata కూడా. సాంగ్ ఎప్పుడో ఒకసారి పక్క Kurchithataతో ఈ సాంగ్ గుంటూరు కారం సాంగ్ చేస్తా. డాన్స్ మాత్రం వేరే లెవెల్ ఉండబోతుంది. ఎందుకంటే మనోని గురించి చెప్పనవసరం లేదు, మహేష్ బాబు సార్ అంటే డాన్స్ మాత్రం ఇరక్కుమేసిండు. ఇప్పుడు కూడా వీరంగం ఇప్పుడు పక్క తాతతో కూడా డాన్స్ ఉండబోతుంది. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చెప్పినందుకు. అంతే.
నా పేరు ఐమాక్స్ అన్న. ఇప్పుడు ఆంధ్రాలో కానీ ఇప్పుడు రీసెంట్గా తెలంగాణ కానీ అంతా జరిగింది కదా. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ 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 అంటున్నారు అందరి. పథకాలు పథకాలు ఇది కామన్ అయిపోయింది అనమాట. ఇవి పథకాలు కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫోకస్ చేయాల్సింది మనకి పిల్లలకి నేర్పియాల్సింది ఇంగ్లీష్ అనమాట. ఇంగ్లీష్, కంప్యూటర్ నాలెడ్జ్. ఇప్పుడు ఈ పథకాలన్నీ తీసేసి ఇప్పుడు మన కేరళలో ఎక్కువగా ఉన్నారనమాట ఇంగ్లీష్ మాట్లాడే స్టూడెంట్స్ కానీ ఎక్కువగా ఆడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎల్కేజీ నుంచి ఇప్పటి నుంచి అన్నా సరే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఇప్పటి నుంచి అయినా కానీ వీళ్ళకి స్టార్టింగ్ నుంచి ఇంగ్లీషే తీసుకొని వచ్చి తెలుగు ఓన్లీ వన్ సబ్జెక్ట్గా పెట్టేస్తే వీళ్ళు ఒక 10-15 ఏళ్ళ తర్వాత అమెరికా వాళ్ళు ఎంత పవర్ఫుల్ స్ట్రాంగ్గా ఉన్నారో మన ఆంధ్ర తెలంగాణ ప్రజలు కానీ పిల్లలు అంత పవర్ఫుల్ స్ట్రాంగ్గా ఉంటారు. ఫస్ట్ దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలన్నమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ జపాన్ వాళ్ళు అణుబాంబులు వేసుకున్నప్పుడు వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసింది ఏంటంటే పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేశారు. పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల ఈ రోజు ఏంటంటే అమెరికాకి ధీటుగా నిలబడి ఉంది. ఇలా ఏ రాజకీయ ప్రభుత్వం వచ్చినా కానీ.
మీరు ఇక్కడ ఒక పాయింట్ మర్చిపోతున్నారు.
చెప్పండి.
ఏపీలో ఓన్లీ ఇంగ్లీష్ పెడదామన్నందుకే నానా రచ్చ అయింది.
నానా రచ్చ కాదు బ్రో. ఇప్పుడు ఏంటంటే నేర్చుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కడా లేదు. బీటెక్ చదివి ఉంటారు, ఎంబీఏ చదివి ఉంటారు, ఎంసీఏ చదివి ఉంటారు. They don't know English, how to speak English. నిజం చెప్తున్నాను బ్రో, నా ఫ్రెండే ఉన్నాడు ఎంబీఏ చేసి బెంగళూరుకి వస్తే ఒక ఫస్ట్ స్టాండర్డ్ క్లాస్ చదివేవాడు పిల్లోడితో ఇంగ్లీష్ మాట్లాడలేడు. క్వాలిఫికేషన్ ఏమో MBA, master of business application. ఏం ప్రయోజనం ఉంది చదువుకొని? ఈరోజు నిరుద్యోగులు ఇలా తయారవడానికి కారణం అదే కదా. ఇంగ్లీష్ అనేది లేకపోవడం వల్లే కదా ఇంత ఇదైపోతుంది.
ఇప్పుడు అందరు జనాలు ఫ్రీ బీస్ కి అలవాటు పడుతున్నారు.
అదే బ్రో, ప్రీ బేస్ నుంచి ఎడ్యుకేషన్ ఈ కంప్యూటర్ టెక్నాలజీ ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే ఇంకా రాబోయే రోజుల్లో కానీ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ చేస్తున్నారు. ఏంటంటే అది అందరు చేయాలి విలేజ్లో కానీ. ఇప్పుడు మీరు అమెరికాలో కాలిఫోర్నియా విలేజ్లో చూసుకుంటే అక్కడ సిటీలో ఎంత టెక్నాలజీ ఉందో విలేజ్లో కానీ అదే ఈక్వల్ టెక్నాలజీ ఉంటుంది. వాడు ఇంట్లో నుంచే పని చేసుకుంటాడు అనమాట. ఈ చేస్తే ఒక 20-30 ఏళ్ళకి మనం అమెరికా ఈ అంటున్నాగా బ్రిటన్ వీటితో పోటీ పడవచ్చు బ్రో. ఎంతకాడికి పథకాలు పథకాలు ఏంటంటే దీనివల్ల ఏమైపోతుందంటే డెవలపింగ్ అనేది ఎడ్యుకేషన్ స్కిల్స్ అనేది పెరగదన్నమాట. అది
ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఓన్లీ ఒక సాఫ్ట్వేర్ హబ్ ఒక్కటే అంటారా?
హబ్ అని కాదు బ్రో. ఇప్పుడు మనకి చెప్తున్నాను మెడిసిన్ రంగంలో కానీ ఇప్పుడు కంప్యూటరైజ్ చేసిన పర్సన్స్ మామూలుగా ఈ ఎంఫార్మసీ చేసిన వాళ్ళందరూ కానీ చాలా ఉపయోగపడుతున్నాయి. ఒక చదువు అనేది ఒక సాఫ్ట్వేర్ అనే కాదు, చాలా రకాలుగా ఉపయోగపడతాయి అనమాట. లాస్ట్ టైం మొన్న బీహార్ సంథింగ్ ఏదో గూగుల్ని హ్యాక్ చేశాడు. అతను చదివింది కానీ ఏంటంటే నార్మల్ ఒక డిగ్రీ కూడా చదవలేదు. ఒక గూగుల్ని హ్యాక్ చేయడం వల్ల ఏంటంటే సుందర్ పిచాయ్ పెద్ద పెద్ద వాళ్ళే భయపడిపోయారు, ఏంద్రా we knowledge అని. అటువంటి వాళ్ళు ఉన్నారు ఇండియాలో.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఇండియాలో చాలా మంది, మీరే చెప్పారు, ఉంది కదా.
అదే అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. దీని ఏ అన్ఎంప్లాయ్మెంట్ రీజన్ ఏంది? ఇంగ్లీష్ రాకపోవడమే కదా. ఇంగ్లీష్ అనేది రావటం లేదు. వీళ్ళు చదువులు ఉన్నాయి, 100కు 100% తీసుకుంటున్నారు. కంప్యూటర్ గురించి అడిగితే అన్ని తెలుగులో చెప్తున్నారు, కానీ ఇంగ్లీష్లో చెప్పలేకపోతున్నారు. కానీ రియల్గా వర్క్ చేసేవాడి దగ్గర 40% ఉంటుందన్నమాట నాలెడ్జ్. మన వాళ్ళకి తెలుగు వాళ్ళకి 100కి 200% తెలుసు, కానీ దాన్ని ఇంగ్లీష్లో కన్వే చేయలేకపోతున్నారు. ప్రాబ్లం ఎక్కడుంది? ఇక్కడే ఉంది. వీటి వల్ల ఏమైపోతున్నారంటే ఉచితాలకి అలవాటు పడిపోతున్నారు.
Nothing but communication.
Communication అదే మెయిన్. దానిపైన ఇప్పటి నుంచి అన్నా కానీ ఫోకస్ పెడితే ఈ రాజకీయ పార్టీలు, ఇప్పుడు ఏంటంటే రాజకీయం అనేది కూడా ఎక్కడ లేదు. ఈ కులమా, మన కులం అయితే వీళ్ళకి ఓటేయాలా, ఈ కులమా, ఈ కులం అయితే ఇలా ఓటేయాలా. ఆల్రెడీ మనకు ఉన్నారుగా జయప్రకాష్ నారాయణ, అటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయటం లేదు. ఆయన ఎన్నో చెప్తున్నాడు స్కీమ్స్, అసలు ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్, అటువంటి వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయాలి. అటువంటి కొత్త వాళ్ళకి కానీ అసలు అటువంటి వాళ్ళు రావాలంటేనే రాజకీయాలకు భయపడుతుంది.
సో ఫ్రీబీస్ ఇచ్చే బదులు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద బడ్జెట్ అట్లాంటి ఫండ్స్ ఇస్తే.
అదే ఇప్పుడు మనం యాక్చువల్గా చెప్పాలంటే ట్యాక్స్ ఎక్కువ కడుతున్నాం. మన ఇండియాలో జిఎస్టీ, ఎస్జిఎస్టీ చాలా ట్యాక్స్ ఉన్నాయి. ఇప్పుడు సింగపూర్లో కంపేర్ చేసుకుంటే మీకు వాడు హాస్పిటల్ వెళ్ళినా వాడికి ఫ్రీ ఉంటుంది అనమాట. అంటే.